ఓకేనా? ఆన్ చేసావా? ఓకే
అంకుల్ అది.
బాబు, ఇప్పుడు మీరు చూస్తుంది రసల్స్ కుక్రీ స్నేక్ అంటారు దీన్ని. Russell's kukri snake. ఈ స్నేక్ చూడండి, ఈ స్నేక్ నాన్ వెనమస్, దీనికి విషం ఉండదండి. ఈ స్నేక్కి విషం ఉండదు, కానీ జనాలకి తెలియక కొట్టి చంపేస్తున్నారు. ఇటువంటి పాములు ఎవరికి కనబడినా సరే కొట్టకండి, పక్క నుంచి వెళ్ళిపోవడమే కరెక్ట్. ఓకేనండి.
ఒకసారి కర్రే, ఒకసారి ఒకసారి కరే.
చూడండి చూడండి,
దొంగ దొంగ.
దీన్ని ఇంగ్లీష్లో రసల్స్ కుక్రీ స్నేక్ అంటారు. ఓకేనండి. చూశారు కదా, పాముల్లో నాలుగే నాలుగు రకాల పాములు విషపాములు ఉన్నాయండి. ఒకటి నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు దాన్ని. అది ఫుల్ వెనమస్, అది ఫుల్ విషమున్నది. మళ్ళీ రెండవది కట్లపాము, ఇంగ్లీష్లో కామన్ క్రైట్ అంటారు. బాబు దగ్గరకు వచ్చి తీరా, ఇంగ్లీష్లో కామన్ క్రైట్ అంటారు, తెలుగులో కట్లపాము అంటారు. అది కూడా చాలా డేంజరస్, అది కరిసినా సరే మనిషి చనిపోతాడు. మళ్ళీ మూడవది రసల్ వైపర్, రసల్ వైపర్ అంటారు. అది కూడా చాలా డేంజరస్ అండి, అది కరిసినా సరే మనిషి చనిపోతాడు. నాలుగవది సాస్కేల్డ్ వైపర్, అంటే దాన్ని ఇసుక పింజరి అంటారు. ఆ పాము కరిసినా సరే మనిషి చనిపోతాడు. ఇటువంటి డేంజరస్ పాములు కరిచేటప్పుడు మాత్రం ఒక 2 అవర్స్ లోపు మనం గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కో వెళ్ళి మనం ఇంజక్షన్ వేయించుకోవాలి, లేదంటే మాత్రం మనిషి చనిపోతాడు. ఓకేనండి. ఇటువంటి పాములు కనబడితే మాత్రం ఎవరు చంపకండి, దయచేసి పక్క నుంచి వెళ్ళిపోవడమే కరెక్ట్. ఓకేనండి. దీన్ని ఇప్పుడు మనం రిలీజ్ చేసేస్తున్నాం. చూడండి, అస్సలు ఏమనదు ఈ పాము, ఏమనదు. చూడండి, వద్దు వద్దు. ఓకేనండి, దీంట్లో పెట్టేస్తున్నా. Okay, bye. My name is Kondalarao Komara, snake రెస్క్యూవర్ని, Tatituru village, Bheemili మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించిన, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. ఓకేనండి, బాయ్.
Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, Visakhapatnam district. I'm a snake rescuer. రాత్రి ఒకరింట్లోనూ ఈ పాము దూరుకుందని కాల్ చేశారండి. పడుకొని ఉన్నోడిని లేచి వచ్చి ఆ పాముని పట్టడం జరిగింది. కానీ ఆ నైట్ టైము వీడియో తీయడం అవ్వలేదు, చాలా చీకటిగా ఉంది. మాది పల్లెటూరు కదండి, అందుకే సరిగా కనిపించలేదు. ఈ పాము పేరు, మీరు చూస్తున్న పాము ఇది రసల్స్ కుక్రీ స్నేక్ అంటారండి ఇంగ్లీష్లో. చూడండి, ఇది నాన్ వెనమస్, ఇది నాన్ వెనమస్ స్నేక్ అండి. ఇది నాన్ వెనమస్ స్నేక్. ఈ పాము మీకు ఎవరికైనా ఎక్కడ కనబడినా సరే పక్క నుంచి వెళ్ళిపోవడమే కరెక్ట్ అండి. దయచేసి చంపొద్దు, ఓకేనండి. దీన్ని ఇక్కడ రిలీజ్ చేసేద్దాం, ఓకేనా? బాయ్. కింద చూపించిన ఇటుపక్కొచ్చి ఇటుపక్కొచ్చి ఏమదా
దాన్ని చూడండి.
చూడండి అలాగే ఎక్కిపోయి వెళ్ళిపోతుందో చూడండి.
పడిపోతాయా?
చూడండి ఎలా ఎక్కిపోతుందో. చాలా నైస్గా ఉందండి.
అనుకోలేదు. నేను ఒకసారి పట్టుకోలేదు.